Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. So first of all అందరికీ దసరా నవరాత్రులకి దగ్గరగా వచ్చేసాము. అండ్ అందరికీ అడ్వాన్స్డ్ నవరాత్రుల శుభాకాంక్షలు అండి. అండ్ ఇప్పుడైతే మనం ఉన్నాము పవన్ హోల్సేల్లో. అండ్ ప్రీవియస్లో కూడా వన్ వీడియో అండ్ మనం వచ్చరికి 3-4 షార్ట్స్ అయితే రిలీజ్ చేసాము. అండ్ చాలా మంచి క్రేజ్ అయితే వచ్చిందండి. చాలామంది ప్రైజెస్ రీజనబుల్గా ఉన్నాయి, క్వాలిటీ బాగున్నాయి, ముఖ్యంగా శారీ కట్టుకుంటే శారీ బాగా సరిపోతున్నాయి, అమ్ముకునే వాళ్ళకి కలర్స్ బాగున్నాయి, అన్నీ అమ్ముడవుతున్నాయి అని చెప్పేసి కస్టమర్ల నుంచి, అంటే కస్టమర్లు అంటే యాజ్ మీన్ మన ఫ్యామిలీ మెంబర్స్, సబ్స్క్రైబర్స్ నుంచి మంచి ఫీడ్బ్యాక్ అయితే వచ్చిందండి. షాప్ నెంబర్ 61 వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మనకి షాప్ అయితే ఉంటుంది. పవన్ హోల్సేల్ అనమాట షాప్ పేరు. ఏ బ్లాక్లో ఉంటుంది. ఫోన్ నెంబర్స్ ఇచ్చే స్క్రోల్ అవుతూ ఉంటాయి. చక్కగా మీకు డైలీ వేర్స్ అయితే ఆల్మోస్ట్ ఒక 10 రకాల వెరైటీస్, 15 రకాల వెరైటీస్ ఉంటాయండి. ప్రతి వెరైటీలో మళ్ళీ మనకి అసలు బోలెడన్ని కలర్ఫుల్ డిజైన్స్, మళ్ళీ వాటిల్లో వచ్చేసరికి సెట్ వైజ్గా మీకు అవైలబిలిటీలో ఉంటాయి. అమ్ముకునే వాళ్ళకి మాత్రం చాలా లాభాలు అయితే వస్తాయి. చక్కగా అమ్ముకుంటారు, స్పీడ్ స్పీడ్గా అమ్ముడైపోతాయి తీసుకెళ్ళిన కలెక్షన్ మాత్రం. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఫ్యాన్సీలు, పట్టులు. ఈ వీడియోలో అయితే బర్బరీ పట్టు అయితే మనకి అవైలబిలిటీలో ఉందండి. సో మిస్ చేసుకోవద్దండి. డిజిటల్స్ కూడా చాలా లో ప్రైస్కి ఉన్నాయి. అండ్ మనకి ప్యూర్లు అనమాట. ఏవైనా కూడా మంచి లాభాలు వస్తే పక్కా సారీస్ అయితే సరిపోతాయి అనమాట. ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతుంటుంది. మీకు వచ్చేసరికి డైలీ వేర్లో ఒక ఆప్షన్ అయితే ఉంది. మనం ప్రత్యేకంగా అడిగాము, మన సబ్స్క్రైబర్ల కోసం ఇస్తున్నారు. ఇప్పుడు సెట్కి 8 ఉంటాయి కదా. మీరు ఎవరైనా అంటే లో బడ్జెట్లో వ్యాపారం స్టార్ట్ చేసి మాకు కొంచెం ఏదైనా సపోర్ట్ ఇవ్వండి అంటే డిజైన్కి ఒక 4 4 చొప్పునైనా ఇస్తారు. గమనించండి, అది మనం ప్రత్యేకంగా అడిగాం. సింగిల్ శారీ రిటైల్ వాళ్ళ కోసం కూడా మనమైతే అడిగితే వెంటనే ఒప్పుకున్నారు. ఏ శారీ అయినా డైలీ వేర్ కూడా సింగిల్ ఇస్తారండి. కానీ ఏంటంటే ప్రైస్ అనేది లిటిల్ బిట్ వేరియేషన్ ఉంటుంది, గమనించండి. అలానే మనకి అంటే పీటల మీద కూర్చునే, అంటే పూజలకి పీటల మీద కూర్చునే పట్టు టవళ్ళు, పట్టు పంచలు అవి కూడా అవైలబిలిటీలో ఉంటాయి. Shirt bits, pant bits, matching సెంటర్కి సంబంధించిన అంత కలెక్షన్ అయితే ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియో చూద్దాం.
హాయ్ అమ్మా.
హాయ్ అన్న, ఎలా ఉన్నారు?
బాగున్నారమ్మా.
చాలా బాగున్నానన్నా.
ఓకే అమ్మా, మనది ఫస్ట్ అండ్ ఆల్ అడ్రస్ చెప్తాను స్టార్టింగ్ నుంచే.
ఓకే.
మనది వచ్చేటప్పటికి వైష్ణవి కాంప్లెక్స్, షాప్ పేరు వచ్చేటప్పుడు పవన్ హోల్సేల్, షాప్ నెంబర్ వచ్చేటప్పుడు 61. మనది వచ్చేటప్పటికి గుంటూరు అమ్మ. మనది అడ్రస్ పర్ఫెక్ట్గా ఒక్కొక్కరు జనరల్గా అడుగుతున్నారు, అడ్రస్ ఎక్కడ గుంటూరులో అని అంటున్నారు.
ఓకే.
బస్ స్టాండ్ దగ్గర నుంచి వైష్ణవి కాంప్లెక్స్ అంటే ఎవరైనా వస్తారు. ఏ బ్లాక్, షాప్ పేరు Pavan wholesale, shop number 61.
61 shop number, A block, Pavan wholesale, Vaishnavi wholesale cloth market.
అవునమ్మా.
So ఈరోజు మరి మీ దగ్గర నుంచి మా సబ్స్క్రైబర్స్కి ఏం కలెక్షన్ ఇస్తున్నారు?
ఇప్పుడు బాగా దసరా సీజన్ కదమ్మా, పెట్టుబడులకి అమ్మవార్లకి అన్ని కంఫర్ట్ అన్ని వేలుగా అందరికి యూజ్ అయ్యేలాగా చూపిస్తున్నానమ్మా.
ఓకే,
ఇంకొకటమ్మా స్మాల్ రిక్వెస్ట్, కొనే వాళ్ళ వరకు కొనే వాళ్ళట్లయితేనే వీడియో కాల్ చేయమనండి.
చెప్పండి అన్న.
లేదంటే ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఫోటోలు పెట్టమంటాం, మళ్ళీ ఫోటోలు పెట్టినాక ఇప్పుడు కాదు మేము బయట కొన్నామనే మాట వస్తుందమ్మా.
ఓకే.
ఎందుకంటే మేము బిజీగా ఉంటాము కొద్దిగా. ఒకవేళ పెట్టకపోయినా కొనేట్లయితే మళ్ళీ కంటిన్యూస్గా అడగండి.
సో కంపల్సరీగా నీడ్ ఉంటే మనం ఎంతైనా చేస్తాము.
అన్ని ఇదే ఒకళ్ళైతే 3 సార్లు 3 రోజుల నుంచి వరుసగా పెట్టించి ఫోటోలు పెట్టినాక మాకు బయట కొనేసాము ఇప్పుడు వద్దులేండి అనే మాట వస్తుంది. అట్లా ఇద్దరు ముగ్గురు అన్నారమ్మా.
అబ్బా.
రిక్వెస్ట్గా అడుగుతున్నా, ఏం లేదు మేము బిజీగా ఉంటాము, సరే అందువల్ల నేను ఇట్లా అడుగుతున్నానమ్మా.
ఓకే అన్న. సో కలెక్షన్లోకి వెళ్దామా? ఏంటన్నా ఫస్ట్ కలెక్షను?
ఇది షిఫాన్ అమ్మా. ఇది మా ఫస్ట్ మొన్న వీడియోలో సూపర్గా వెళ్ళినాయి అమ్మా. మళ్ళీ మళ్ళీ ఇంటర్వ్యూ చేస్తున్నాను. డిజైన్ కొత్త డిజైన్లు వచ్చినాయి,
సో అంటే ఏంటంటే డైలీ వేర్స్ కాబట్టి కస్టమర్స్కి నీడ్ ఉంటూనే ఉంటుంది.
ఉంటుంది, కొత్త డిజైన్స్ వచ్చినాయి.
అయితే కొత్త డిజైన్స్ వచ్చినాయి.
అవునమ్మా, మెటీరియల్ షిఫాన్ అమ్మా.
మెటీరియల్ షిఫానా? ఓకే.
6 మీటర్స్ లెంత్ వస్తుంది. సూపర్ అంటే సూపర్ ఉంటుంది.
ఓకేనా?
అమ్ముకునే వాళ్ళు ఈ రేట్ 100% ఛాలెంజ్. మీరు ఎతికినా కూడా ఎవరు ఇవ్వలేరండి. 170 రూపీస్ ఉంది.
ఓకే.
కాకపోతే అమ్ముకునే వాళ్ళు ఏంటంటే మినిమం సెట్ వైజ్ తీసుకోవడానికి ట్రై చేయండి, లేదంటే సెట్ లో 4 ఐటమ్ 4 పీసెస్ అయితే ఇస్తాను. అంతేగాని ప్రతి డిజైన్కి 1, 2 అని అంటే మాత్రం కష్టం అమ్మా.
అవును, మినిమం 4 4 అయినా సపోర్ట్ అయితే ఇస్తాము, గమనించండి. అండ్ సెట్ వైజ్ మీకు కావాలంటే సెట్ వైజ్, సెట్కి 8 అన్న.
సెట్కి 8 వస్తాయి,
సెట్కి అయితే అంటే పేస్టల్ కావచ్చు, ఇలా మనకి లీఫీ కావచ్చు, హార్ట్స్ కావచ్చు, ఇలా రంగోలీ స్టైల్ కావచ్చు, అండ్ మనకి బటర్ఫ్లైస్, చిన్న ఫ్లవర్స్, ఆల్ డిజైన్స్ అవైలబిలిటీలో ఉంటాయి. సుమారు ఈ 170 డైలీ వేర్లో మన దగ్గర ఎన్ని మోడల్స్ ఉండొచ్చు అన్న?
దగ్గర దగ్గర 20 వస్తాయమ్మా.
20 వరకు ఉంటాయి. హార్ట్స్, వైట్ మీద చిన్న పూలు, అలానే మనకి వచ్చరికి చూడండి కలర్స్, డార్క్ చార్ట్ అన్ని ఉన్నాయి.
స్మాల్ ఫ్లవర్స్.
మనకి బాతిక్స్ అనమాట. ఇవైతే మాత్రం ఏవైనా కూడా ఆల్మోస్ట్ మీకు 8 అండి.
అవును,
అండ్ మీకు మినిమం ఒకవేళ మీ 8 తీసుకోలేమంటే 4 4 అలా తీసుకున్నా కూడా ఓకే. మరి 1 2 అంటే కొంచెం అమ్ముకునే వాళ్ళకి కూడా గిట్టు సెట్ కూడా కదిలిపోయిద్ది కదా, కాబట్టి ఇదైతే గమనించండి. సో ఎన్ని ఎన్ని కావాలంటే అంతైతే మాత్రం స్టాక్ అనేది సప్లై అయితే ఇవ్వగలుగుతాము.
స్టాక్ అనేది ఇవ్వగలుగుతానమ్మా.
అన్నీ కూడా మీకు పక్కా మెజర్మెంట్స్ ఉంటాయి. సారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట, అది కూడా గమనించండి. పవన్ హోల్సేల్ అండ్ మనకి వచ్చేసరికి Guntur Vaishnavi wholesale cloth market A block లో షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 61.
అవునమ్మా. Next pure light weight georgette అమ్మా. నీకు నా కలర్ చార్ట్ కూడా కొత్తవి వచ్చినాయి,
So light weight georgettes and మనకి కలర్ చార్ట్ అయితే అండ్ మనకి new colour charts, new designs వచ్చినాయి అనమాట.
అన్ని
సుమారు వీటిల్లో ఎన్ని డిజైన్స్ ఉండొచ్చు?
12 ఉన్నాయమ్మా, 12 రకాలు ఉంటాయి.
ఒక 12. ఓకే, డిజైన్ కన్నా ఓకే 8 డిజైన్స్ అయితే 8 కలర్స్ వస్తుందండి ప్రతి ఒక్క డిజైన్ కి.
డిజైన్కి వచ్చి 8 వస్తాయమ్మా. 8 వస్తాయి.
అండ్ ఇవి చూడండి, ఎనీ టైం మనకి క్రేజ్ అయితే ఉంటాయి అనమాట, సన్న ఫ్లవర్స్.
సన్ ఫ్లవర్స్, సన్ ఫ్లవర్స్ వస్తాయమ్మా.
అండ్ చూడండి, ఓకే
ఇటు మళ్ళీ కొద్దిగా అదే స్టైల్లోనే వేరే స్టైల్ ఇది.
ఓకే,
ఇది లవ్ సింబల్స్ ఇప్పుడు బాగా ట్రెండింగ్. ఇది అంబ్రిల్లాస్, అంబ్రిల్లాస్ గొడుగులు ప్లస్ ఇది small flowers
బాగా ట్రెండ్ అండి. అండ్ అన్ని కూడా మనకి వాటర్ కలర్స్ అనమాట. ఇది మనకి గొడుగులు. ఓకే, small flowers with మనకి డార్క్ కలర్స్.
డార్క్. ఇది వచ్చేటప్పటికి లీఫ్ డిజైన్ వాటర్.
ఓకే, లీఫీ. ఇవి కూడా మనకి వాటర్ ప్రూఫ్ కలర్స్ బాగున్నాయి.
ఇది లైట్ షార్ట్, ఇది స్మాల్,
లైట్ చార్ట్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి డార్క్స్ లో చిన్న చిన్న ఫ్లవర్స్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి మొగ్గల స్టైల్లో డిజైన్ అయితే వచ్చింది. ఇది వచ్చేసరికి ఇందాక లైట్ కలర్స్ లో హార్ట్స్ చూసాం కదా, ఇది మనకి డార్క్ కలర్స్ మీద హార్ట్స్ విత్ మనకి డ్యూయల్ షేడ్ అనమాట, షేడెడ్స్ అనమాట.
dual shade, dual shade shaded
Really nice. And next వచ్చేసరికి ఫ్లవర్స్.
flowers.
ఓకే, మ్యారీ ఫ్లవర్స్ అండి, రియల్లీ రియల్లీ నైస్. అండ్ కట్టకొచ్చేసరికి 8 అన్న, Pure georgette.
8 వస్తాయమ్మా. Pure georgette.
And మనకి పక్కా measurements and sari with blouse అండి. అండ్ మనకి ఇవి ఎంత పడతాయి?
ఇది వచ్చేటప్పుడు 235 rupees ఉంది.
235 rupees wholesale price.
235 rupees ఉంది. ఇది కూడా మినిమం 4 తీసుకోవాలమ్మా. మినిమం అంటే మినిమం సెట్ తీసుకుంటే నేను హ్యాపీ ఫీల్ అవుతాను. లేదన్నా నేను అన్ని కొనుక్కోలేమన్నానంటే ఇదంటే కలర్ కి ఆ డిజైన్ కి ఒక 4 తీసుకున్నా నేను కంఫర్టబిలిటీగా మీకు చూపించగలుగుతా.
Okay okay,
పలా ఒక డిజైన్ లో ఒక డిజైన్, ఇది ఒక చీర, అదొకటి ఒక చీర అంటే కష్టం. ఎందుకంటే హోల్సేల్ రేట్ పడదు.
పడదు, ఎందుకంటే మనం ఇచ్చేది హోల్సేల్ ప్రైస్. మీకు వచ్చేసరికి ఆల్మోస్ట్ ఒక 100 to 150 వరకు లాభం పెట్టుకోవచ్చు. క్వాలిటీ అనేది మనకి అలా ఉంటుంది అనమాట. మెత్తటి మనకి హెవీ క్వాలిటీ ఆఫ్ జార్జెట్ అయితే వస్తుంది. ఇన్ని రకాల డిజైన్స్ చూపిస్తున్నాము అండ్ కొత్త కొత్త డిజైన్స్. అండ్ ఇలా ఇస్తున్నప్పుడు ఏంటంటే మీరు హోల్సేల్ ప్రైస్ కి కన్సిడర్ అవ్వాలంటే మినిమం 4 అండి. చార్ట్ లో మినిమం 4 అయితే ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ డిజైన్స్ చూద్దాము. చిన్న
నెక్స్ట్ అమ్మా వదినమ్మ శారీస్ బాగా కొత్త డిజైన్స్ వచ్చేసినాయి
వదినమ్మ సారీస్ లో కొత్త designs, all time record అనమాట. వదినమ్మ సారీస్ ఆల్మోస్ట్ మార్కెట్ లో ఒక 3 ఇయర్స్ అన్నా.
పక్కాగమ్మా. ఏంటంటే జనరల్ గా ఫ్లోరల్ డిజైన్స్ వస్తున్నాయి.
ఓకే, అవునవును.
ఇప్పుడు ఏంటంటే హార్ట్ సింబల్స్ అని ఇదంటే నెంబర్ ఆఫ్ డిజైన్స్ అన్ని, apple models,
Apple model, polka balls style, Pochampally style, panipuri saris.
panipuri saris అని అట్లా
And మనకి వచ్చేసరికి ఇది కూడా చూడండి డార్క్ చార్ట్ అండి.
ఇట్లా వస్తుంది
వావ్, ఇలా అనమాట చార్ట్, వెరీ నైస్. ఇవి హార్ట్స్ వదినమ్మ సారీస్ లో.
హార్ట్ సింబల్స్.
కింద మీకు వదినమ్మ సారీస్ కి బార్డర్ ఎలా ఉంటుంది అండ్ సారీ క్వాలిటీ ఏంటనేది మనం అయితే చూపిస్తాము. అండ్ మనకి వచ్చేసరికి ప్రతి డిజైన్ లో ఫుల్ స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉందన్నమాట.
ఒక పీస్ చూపిస్తాను.
ఇది మనకి బేస్ మెటీరియల్ వచ్చేసరికి ప్యూర్ జార్జెట్ అయితే వస్తుందండి. ఇవి చూడండి బుడ్డి బుడ్డి లిటిల్ హార్ట్స్. ఇది మనకి ఫాన్సీ డిజైన్స్. ఇది మనకి జంట యాపిల్స్ లాగా అనమాట. And one of the pattern మీకు ఓపెన్ పిక్ ఇస్తాం. అసలు ఓపెన్ పిక్ కూడా అవసరం లేదు. ఆర్కో లేస్ అయితే వస్తుంది అనమాట. సారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది. అండ్ మనకి ప్యూర్ క్వాలిటీ అండి, అసలు క్వాలిటీలో నో డౌట్.
అవునమ్మా,
ఈ యాపిల్స్ కూడా చూడలేదన్న, ఒకసారి చూద్దాము.
చూపిస్తానమ్మా, ఒక్క సెకండ్ అమ్మా.
సో మనకి Pavan wholesale and Guntur Vaishnavi wholesale cloth market అండి. షాప్ నెంబర్ వచ్చేసరికి 61. మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. ప్రతి డిజైన్ లో మీకు ఎన్ని కట్టలు అంటే ఎంత కలెక్షన్ కావాలి అన్నా కూడా అందిస్తారు. సారీ మెజర్మెంట్స్ కూడా పక్కా పక్కా అయితే ఉంటాయి అనమాట. ఇలా మళ్ళీ మనకి ఎవ్రీ డిజైన్ లో కలర్ చార్ట్ ఉంటుందండి. ప్రతి డిజైన్ లో కలర్ చార్ట్ వస్తుంది అనమాట. మంచి డిఫరెంట్ కొత్త డిజైన్స్ అన్ని కూడా అన్న చెప్పినట్టు ఈ రోజు మీకు అంటే వదినమ్మ సారీస్ లో ఏమేమి లేటెస్ట్ ప్యాటర్న్స్ వచ్చినాయి అనేది ఒకసారి వాచ్ చేయండి. రియల్లీ ఇవి ఎలా పడతాయి అన్న ప్రెసెంట్ మన ప్రైస్?
బ్యాగ్ తీసుకోవాలమ్మా, ఆఫర్ రేటు 1000 రూపాయలు మాత్రమే.
ఓకే
బ్యాగ్ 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 తీసుకెళ్ళిపోవడమే, 1000 రూపాయలు ఇచ్చేసేసి.
ఓకే,
నువ్వు డైరెక్ట్ సూరత్కి వెళ్ళి కొన్నా, నేను ఇచ్చిన రేటు కొన్నా కంపేర్ చేసుకున్నా 1 రూపీ కూడా తేడా ఉండదు.
బ్యాగ్ అంటే
బ్యాగ్ అంటే సింగిల్ బ్యాగ్ ఇట్లా 4 పీసెస్ వస్తుంది.
ఇలా ఒక సెట్ అంతా కలిపి మనకి 1000కి ఒకటి అనమాట.
ఒక బ్యాగ్ సెట్ తీసి 1000
మొత్తం ఇప్పుడు ఒకటే ఒక 4 డిజైన్లు కలిపి దానిలో ఒకటి దీనిలో ఒకటి అలా 4 బ్యాగ్స్ కలిపి పంపిమన్నా మీరు పంపిస్తారు.
తీసుకోవచ్చమ్మా. పంపిస్తానమ్మా.
ఓకే, లిటిల్ హార్ట్స్ ఒకటి, అలానే పేస్టలు, ఇలా మనకి బాల్స్, ఇలా మనకి పోచంపల్లి స్టైలు, ఇలా మీరు కనుక తీసుకున్నారు అంటే చక్కగా ఒక నాలుగైదు రకాల డిజైన్స్ కలుస్తాయి, హ్యాపీగా అమ్ముకోవచ్చు. 1000 రూపీస్ అయితే పడుతుందండి. అండ్ మంచి లాభం అయితే తీర్చి, ఎందుకంటే రిమార్క్ ఉండదు, సారీ అందరికీ సరిపోతుంది, కస్టమర్ల దగ్గర నుంచి మనకి రిమార్క్ అనేది ఉండదు అనమాట.
అవునమ్మా, రిమార్క్ కూడా ఉండదు.
అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
నేను విడిగా కావాలన్నా ఫొటోస్ పెడతాను.
ఓకే.
కాకపోతే ఫొటోస్ లో ఎందుకంటే ఇట్లా క్లారిటీగా మీకు అర్థం కాదు వీడియోలో. నేను just stock, new arrival stock అని చెప్పి నేను ఇట్లా ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నా. మీకు ఫొటోస్ పెడతాను, కావాల్సి ఉంటేనే నాకు చేయండి అమ్మా. ఏదో టైం పాస్ గా వచ్చి నువ్వు మళ్ళీ నాకు పెట్టండి పెట్టండి అని చెప్పి మళ్ళీ తర్వాత లేదు సార్ నేను బయట తీసుకున్నాను ఇట్లాంటివి వద్దమ్మా. రిక్వెస్ట్ గా అడుగుతున్నా, ఎందుకంటే నేను బిజీగా ఉంటున్నాం అందువల్ల.
ఓకే ఓకే, అదే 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 తప్పకుండా అన్న. అండ్ ఇంకోటి ఏంటంటే ఫస్ట్ నుంచి చెప్పలేదు, సింగిల్ సారీ ఉంటుందా లేదని డౌట్ రేజ్ అవ్వచ్చు. మన సబ్స్క్రైబర్స్ కి సింగిల్ ఇస్తారండి, షిఫాన్ అయినా ఇస్తాము ఫస్ట్ చూపించినవి, అలానే మీకు సెకండ్ చూపించిన జార్జెట్ అయినా ఇస్తాము ఈ వదినమ్మ.
ఇస్తాను.
కానీ ఏంటంటే వేరే ప్రైస్ ఉంటుంది, ఇదైతే మీరు గమనించండి.
అవునమ్మా,
ప్రైస్ అనేది వేరియేషన్ ఉంటుందన్నమాట. షిప్పింగ్ అనేది హోల్సేల్ వాళ్ళకైనా రిటైల్ వాళ్ళకైనా అడిషనల్ గా ఉంటుంది.
అవును రిక్వెస్ట్ అడుగుతున్నా. ఇప్పుడు అందరూ షిప్పింగ్ ఛార్జెస్ దగ్గర బేరాలు ఆడుతున్నారు. మనం ఇచ్చేది లీస్ట్ ప్రైజెస్. మీకు ఏంటంటే కస్టమర్లు అందరూ మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటూ ఇస్తున్నాం కానీ ఇదేదో ప్రాఫిట్లు ఏం చేయటానికి కాదమ్మా. ఎందుకంటే జనరల్ గా ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళు శారీకి మినిమం సిల్క్ శారీ అమ్మితేనే 50 రూపీస్ అడుగుతున్నారు.
అదే అదే,
మనం ఇక్కడ జస్ట్ 2 రూపీస్ 3 రూపీస్ ప్రాఫిట్. ఎందుకంటే కస్టమర్ నాకు మోస్ట్ ఇంపార్టెంట్ అమ్మా. నాకు మళ్ళీ స్టెప్ ఇన్ అవ్వాలని చెప్పి నేను మీకు ఇస్తున్నాను.
అవును. ఓకే అన్న, షూర్ అన్న.
ఓకేనమ్మా, బార్గింగ్ చేయవాకండి ఏది షిప్పింగ్ ఛార్జెస్ దగ్గర.
షిప్పింగ్ కానీ మీకు సారీ ఇచ్చే ప్రైస్ కానీ ఏదైనా కూడా అన్ని అనుకూలంగానే ఇస్తారండి. దయచేసి మళ్ళీ మీరు అడిగితే ఇక్కడ వేసుకుని 5-10 రూపీస్ లాభాలలో ఏం చేయాలో కూడా అర్థం కాదు. ఇదైతే కొంచెం కన్సిడర్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్స్ లోకి అయితే వెళ్ళిపోదాము. ఓకేనా?
ప్యూర్ ప్యూర్ అంటే ప్యూర్ డోలా సిల్క్. నీకు జరీ వస్తుంది, వెస్కో బార్డర్ టైప్ గా కాకుండా ప్యూర్ జరీ వస్తుంది.
ఓకే. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి ప్యూర్ డోలాలండి. ప్యూర్ డోలా విత్ మనకి వచ్చేసరికి కంప్లీట్ గా మనకి అంటే పట్టు జెరీ బార్డర్స్, కాంట్రాస్ట్ బార్డర్స్ అనమాట.
అవునమ్మా, కాంట్రాస్ట్ బోర్డర్ వస్తుంది.
మెటీరియల్ కూడా చాలా అంటే చాలా హైఫైగా అయితే ఉందన్నమాట. అండ్ చాలా సాఫ్ట్ గా చాలా క్వాలిటీగా ఉంది. అండ్ ఇదంతా కూడా floral design, traditional combination.
అవును,
Navy blue colour with మనకి పింక్, అలానే వైన్ కలర్ విత్ మనకి పెసర green shade and bottle green కనకాంబరం షేడ్ అండి. అండ్ వన్ మోర్ మనకి నావీ బ్లూ 2 పీసెస్ వచ్చిన ఎవరైనా సిస్టర్స్ ఉన్నా కూడా తీసుకోవచ్చు. అండ్ మనకి టొమాటో రెడ్ విత్ మనకి ash colour and Rama green with మనకి పింక్ కలర్ అనమాట. So one of the sari మనకి ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నామండి. పళ్ళు మనకి పూర్తిగా కాంట్రాస్ట్ అయితే వచ్చింది, గమనించండి. సో బ్లౌజ్ కూడా మనకి వచ్చరికి ఇదిగోండి కాంట్రాస్ట్ విత్ మనకి వచ్చరికి జెరీ బార్డర్ అనమాట. హ్యాండ్స్ అనేది రియల్లీ నైస్, క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఎంత నా ప్రైస్?
ఇది 450 రూపీస్ అమ్మా.
ఓకే, 450 రూపీస్ అయితే పడుతుంది. రూపీస్ అయితే ఎక్సెస్ ఉంటుంది, గమనించండి. సింగిల్ సారీ కూడా కొరియర్ ఆప్షన్ అయితే ఉంటుంది. అండ్ సింగిల్ సారీ వచ్చేసరికి మీకు ఒక 50 రూపీస్ ఎక్సెస్ ఉంటుంది. మొత్తం 6 కలర్స్.
అవునమ్మా, 6 కలర్స్.
నెక్స్ట్ అన్నా
నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది కూడా ప్యూర్ డోలా సిల్క్ అమ్మా. నీకు ఎంత స్మూత్ గా అంటే అంత స్మూత్ గా ఉంటది.
ఓకేనా,
నీకు వచ్చేటప్పటికి ఇది ఫ్లోరల్ చార్ట్ పక్కగా, floral chart, light pastel colour
ఫ్లోరల్ చార్ట్ వస్తుంది. అవును, పేస్టల్ విత్ మనకి ట్రెడిషనల్ బార్డర్స్, అది కూడా మనకి వచ్చేసరికి పట్టు జెరీ బార్డర్స్.
border, పట్టు జరీ బార్డర్ వస్తుంది.
కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. మెటీరియల్ అయితే చాలా అంటే ప్యూర్ డోలా అండి. అసలు ఎంత ఫైన్ క్వాలిటీ ఉందంటే అంత ఫైన్ క్వాలిటీ అయితే ఉంది. ఇవి కలర్స్ చూడండి, మనకి వచ్చేసరికి మస్టర్డ్ ఎల్లోకి మనకి పింక్ కలరు, అలానే మనకి గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి మెజంతా, అలానే మనకి కనకాంబరంలో డార్క్ చెర్రీ పింక్ కలర్ కి బ్లూ కలరు, అలానే మనకి వచ్చేసరికి light lavender ice blue colour కి ఆరెంజ్ షేడ్ అండి. ఇది వచ్చేసరికి నిండు వంకాయ కలర్ కి బ్లూ షేడ్, అలానే మనకి వచ్చేసరికి గచ్చకాయ కలర్ కి పింక్, అండ్ నెక్స్ట్ వన్ రత్నావళి కలర్ కి ఎల్లో, అలానే మనకి వచ్చేసరికి వైలెట్ బ్లూ కలర్ కి వచ్చేసరికి ఏమో నిండు పర్పుల్ పింక్ అండి. Really really nice. One of the sari అనేది ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నారు, చూద్దాము. కంప్లీట్ అండ్ మనకి పేస్టల్ అండ్ ఫ్లోరల్ చార్ట్ అనమాట. ఓకే, పళ్ళునా
పళ్ళు అమ్మా. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇట్లా ఇస్తాడు ఇది ఫ్లవర్ ఇది.
ఫ్లవర్స్. ఓకేనా. సో ఈ చార్ట్ ఎంత పడుతుందన్న ప్రైస్ వచ్చేసరికి?
ఇది కూడా సేమ్ ప్రైస్ ఏనమ్మా, 450.
500 rupees only. 450 retail కదా, 500 అనుకుంది.
450, 500 రిటైల్.
అండ్ అమ్ముకునే వాళ్ళకి వచ్చేసరికి 450 పడుతుంది.
సెట్ తీసుకోవాలా?
అండ్ సెట్ వైజ్ అనమాట.
అవునమ్మా. నెక్స్ట్ వచ్చేటప్పటికి ప్యూర్ ఇది కూడా డోలా సిల్క్ అమ్మా, ఫ్యాన్సీ డోలా.
ఓకే, ఫ్యాన్సీ డోలా
నీకు లైట్ అంటే లైట్ ఫ్యాబ్రిక్. నీకు వచ్చేటప్పటికి ఫంక్షన్ వేర్గా బయటికి వెళ్ళేటప్పుడు, చిన్న చిన్న పార్టీస్కి వెళ్ళేటప్పుడు కానీ దేనికైనా వెళ్ళేటప్పుడు గ్రాండ్ గా ఉంటుంది.
గ్రాండ్ గా ఉంటుంది.
Full pure and pure digital prints,
Pure digitals with light weight
light weight with full floral chart.
floral అన్ని కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లోరల్స్. వీటిలో మనకి ఎన్ని డిజైన్స్ వస్తాయి అసలు? పేస్టలే ఉంటాయా, డార్కులు కూడా ఉంటాయా?
30 number of designs, number light chart, dark chart అన్ని ఉంటాయమ్మా. ఇదంటే నీకు జస్ట్ అన్ని తీసి చూపించలేను, కొన్ని తీస్తున్నాను మీకు. నేను ఒకసారి ఫోన్ చేయమను, వీడియో కాల్ వరకే పర్మిషన్ అది.
ఓకే, ప్యూర్ మనకి వచ్చేసరికి డోలా అండి విత్ మనకి డిజిటల్స్, ఇలా మనకి డోరియా లైన్స్, లెనిన్ మీద ఫ్లోరల్స్ చూపించడం లేదు, గమనించండి. విత్ మనకి వచ్చేసరికి అంతా కూడా పట్టు బోర్డర్స్ అనమాట, కాంట్రాస్ట్. దాదాపు ఒక 30-40 రకాల డిజైన్స్ అయితే ఉంటాయి. అది కూడా మీరైతే ఒక లుక్ అయితే వేయండి. ఇవన్నీ కూడా ఇవేనన్నా?
ఇవన్నమ్మా
ఓకే, ఇవన్నీ కూడా ఇలా అనమాట. ఫుల్ చార్ట్ అయితే ఉంది, ఫుల్ కలెక్షన్ అయితే.
ఇట్లా నీకు కట్టలు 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 వస్తాయమ్మా.
ఓకే, ఒక
లేదమ్మా, వద్దులే. ప్రైస్ వచ్చేటప్పటికి 420 రూపీస్ ఓన్లీ అమ్మా.
420 రూపీస్ ఓన్లీ.
ఇట్లా నీకు నెంబర్ ఆఫ్ బండిల్స్ ఉంటాయమ్మా.
మినిమం ఎన్ని తీసుకోవాలన్నా వీటిల్లో?
మినిమమ్ బండిల్ తీసుకున్న వాళ్ళకి నేను ఇప్పుడు చెప్పిన రేట్ అప్లై అయిద్దమ్మా, 420.
420.
లేదు లూజ్ అంటే 50 రూపీస్ ఎక్స్ట్రా.
1 2 3 4 5 ఉన్నాయి.
5 వస్తాయి, 6 వస్తాయి కన్ఫామ్ అది.
ఓకే ఓకే, ఓకే, లేదంటే 50 రూపీస్ ఓకేనా?
రేట్ కూడా వస్తాయి. 50 రూపీస్ ఎక్స్ట్రా. అది కూడా దసరా ఆఫర్ కింద నేను ఈ ప్రైస్ ఇస్తున్నా. బయట మార్కెట్ లో ఇయే చీరలు 500 అమ్ముతున్నారు, 600 అమ్ముతున్నారు హోల్సేల్ గానీ. మన దగ్గర జస్ట్ నేను ఆఫర్ కింద ఈ రేట్ ఇస్తున్నా, 420 రూపీస్ ఓన్లీ.
కేవలం 420 రూపాయలు మాత్రమే.
20 రూపాయలు.
ఓకేనా?
మీకు ఫ్రెష్ ఐటమ్, మళ్ళీ మిక్స్ ఐటమ్ ఎస్ఎస్టీలని సూక్ష్మ లోపాలని అమ్ముతున్నారు. నేను ఫ్రెష్ ఫ్రెష్ అంటే ఫ్రెష్ అంటే అందుకని వివరంగా చెబుతున్నాను, మోసపోకూడదని వివరంగా చెబుతున్నాను.
ఓకేనా?
మార్కెట్ లో ఇప్పుడు బాగా ఐటమ్, కొత్త ఐటమ్ ఇది వచ్చింది మార్కెట్ లో.
సో దసరాకి మనం కొత్త కలెక్షన్ చూపిస్తున్నాం మన వాళ్ళకి.
ఇంకా ఇంట్రడ్యూస్ అవ్వలేదు. అవునమ్మా, అవునమ్మా, మార్కెట్ లో ఇంట్రడ్యూస్ అవ్వలేదు. ఆ బర్బరే సిల్క్ అని అంటారు.
ఓకే,
అంటే ఇంకో అంటే మామూలుగా జనరల్ గా నాలెడ్జ్ లేడీస్ లాంగ్వేజ్ లో ఏంటంటే వామ్ పట్టు అని అంటున్నారు ఇప్పుడు.
వామ్ పట్టు.
వామ్ పట్టు అని. ఇది అసలు ప్యూర్ అంటే ప్యూర్ లైట్ వెయిట్.
ఓకే,
అసలు లైట్ వెయిట్ లో ఇది అసలు మనం కంఫర్టబిలిటీ ఫీలింగ్ ఏంటంటే జార్జెట్, ప్యూర్ జార్జెట్ కట్టుకున్నంత ఫీలింగ్ వస్తుంది, కానీ పట్టు చీర ఫినిషింగ్ వస్తుంది. ఒక చీర తీసి చూపిస్తానమ్మా.
ఓకేనా? ఓకే, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ మనకి బర్బరీ సిల్క్ అండ్ అంటే న్యూ ఐటమ్ అయితే ఇంట్రడక్షన్ చేస్తున్నాము, గమనించండి. అండ్ సారీ మీద అంతా మనకి బ్యాక్గ్రౌండ్ పట్టు వీవింగ్ ఉంది. సారీ మీద కూడా మొత్తం వీవింగ్ వచ్చింది కదన్నా, వీవింగ్ వచ్చింది, కాంట్రాస్ట్ బార్డర్ అండ్ మనకి పట్టు చీర ఫినిషింగ్, పూర్తిగా లైట్ వెయిట్ అన్నమాట.
అవునమ్మా, మార్కెట్ లో ఇది రిటైల్ షాపుల్లో గానీ షోరూమ్ లో గానీ 1700 అమ్ముతున్నారమ్మా. 1700 పక్కాగా కనుక్కున్నా తేడా రాదు. 1700 అమ్ముతున్నారు. మన దగ్గరకు వచ్చేటప్పటికి మినిమం ఒక 5 పీసులైనా తీసుకోవాలి. 5 పీసులు తీసుకుంటే ఈ rate offer rate 650 rupees only.
Okay, only 650.
అవునమ్మా, ఫ్రెష్ ఐటమ్ మళ్ళీ. ఇది పళ్ళు, ఇది శారీ అంతా వస్తుంది.
పళ్ళు,
ఇది బోర్డర్ అమ్మా.
బార్డర్. నవరాత్రులకి బాగా యూస్ఫుల్ కలెక్షన్.
ఎక్సలెంట్ అమ్మా.
బ్లౌజ్ ఎట్లా పడుతుందన్న?
బ్లౌజ్ వచ్చేటప్పుడు ప్లెయిన్ బుటీ ఇస్తాడమ్మా, ఇట్లా వస్తుందమ్మా.
ప్లెయిన్ బుటాస్ వస్తాయి. సో శారీ అంతా కూడా మనకి అండ్ బ్లౌజ్ అంతా కూడా మనకి బుట్టి వచ్చి హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది.
హ్యాండ్స్ బార్డర్.
650 రూపాయలు. విడిగా ఎవరికైనా ఇలా నేను కలర్స్ అనేది స్క్రోల్ చేస్తూ ఉంటాను, మీకు ఎవరికైనా ఏదైనా కావాలంటే కలర్ అడగండి, మీకు విడిగా అయితే ఇస్తారనమాట.
అవును,
కంప్లీట్ దసరా కలెక్షన్ అండి. ఇదిగోండి మనకి వచ్చరికి బచ్చల పండు, అలానే మనకి గ్రీను, అలానే మనకి purple and light Lux green shade and నిండు యాష్ బ్లూ. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. Cream and violet colour combination గానీ అండ్ పిస్తా అండ్ డార్క్ మనకి వచ్చరికి పీకాక్ గ్రీను. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి, మిస్ చేసుకోవద్దండి. మీకు రిటైల్ గా అయితే వేరే ప్రైస్ అయితే ఉంటుంది అండ్ హోల్సేల్ గా 650 రూపాయలు అయితే పడుతుంది. అండ్ మనకి వచ్చరికి ప్యూర్ బర్బరీ సిల్క్ అండి, చాలా బాగుంది. ఇదిగోండి శ్రీవాణి సుబ్నారి, వెరీ నైస్, లైట్ వెయిట్, పూర్తిగా లైట్ వెయిట్ అండి, చాలా చాలా బాగుంది. మళ్ళీ వాషబుల్ కన్నా కంప్లీట్ గా.
ఫుల్లీ వాషబుల్ అమ్మా, నో డౌట్, భయపడాల్సిన అవసరం లేదు.
ఓకే
కస్టమరు కొత్తగా ఇంట్రడ్యూస్ చేస్తున్నాను, కస్టమర్ కి కొత్త ఐటమ్ దొరికినట్టే.
ఓకే
ఈ రేటు మార్కెట్ లో ఎవరు ఇవ్వలేరమ్మా. 650 రూపీస్ ఓన్లీ. అది
ఓకేనా?
నెక్స్ట్ ఐటమ్ అమ్మ, దసరా కాబట్టి ప్యూర్ బెన్నీ జార్జెట్.
ప్యూర్ పట్టు బెన్నీ జార్జెట్.
పట్టు బెన్నీ జార్జెట్. ఏంటంటే మా మొన్నటిదాకా ఇది మార్కెట్ లో హోల్సేల్ లోనే 1400, 1300, 100% ఛాలెంజ్ అమ్మా, ఈ రేట్ అమ్ముతున్నారు. ప్రెసెంట్ మన దగ్గర ఆఫర్, స్పెషల్ ఆఫర్ అమ్మా, దసరా ఆఫర్. ఇది వచ్చేటప్పటికి సింగిల్ శారీ, అంటే సింగిల్ శారీ వచ్చేటప్పటికేమో 1100 పడుతుంది. మినిమం ఒక ఐదు పీసులు, ఆరు పీసులు తీసుకున్నారనుకోండి, హోల్సేల్ ప్రైస్ పడుతుంది. 900 రూపాయలు మాత్రమే.
ఓకే అన్న. ప్యూర్ బెన్నీ జార్జెట్స్ విత్ మనకి వచ్చరికి కాంట్రాస్ట్ బార్డర్స్ అనమాట. కంప్లీట్ మనకి అనేది బుట్ట అనేది చాలా మెత్తగా అయితే ఉంటుంది. అండ్ మనకి కలర్స్ అన్ని కూడా ట్రెడిషనల్ కలర్స్ అయితే ఉంటాయి.
ఒకటి తీసి చూపిస్తాను.
ఒకసారి డిజైన్ అనేది ఓపెన్ పిక్ ఇస్తున్నాం, గమనించండి. ఓకే, రాయల్ బ్లూ విత్ మనకి పింక్ అయితే ఓపెన్ చేసాము.
మీకు pure జరీ అమ్మా.
and మనకి పళ్ళు.
మెత్తగా ఉంటది జరీ.
ఆ, ఆ.
అది.
ఓకే, అంటే బిగుతుగా లేకుండా అలా ఉంటుంది.
లేకుండా.
బ్లౌజ్ కూడా చూపించండి.
శారీ కట్టుకోవటం రాని వాళ్ళు కూడా కంఫర్టబిలిటీ వేలో కట్టుకోవచ్చు అమ్మా. చాలా కంఫర్టబిలిటీగా ఉంటుంది. బుటీ ఇస్తాడు, ప్లస్ బ్లౌజ్ కూడా.
సో కలర్స్ అయితే చూడండి. అండ్ మనకి వచ్చేసరికి రామా గ్రీన్ విత్ మనకి నావీ బ్లూ కలర్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి పింక్ విత్ మనకి బ్లూ కలర్. అలానే మనకి హ్యాండ్స్
ఇట్లా బ్లౌజ్ అమ్మా. హ్యాండ్స్ కేమో ఇట్లా జరీ.
బుట్టి వచ్చింది. అండ్ మనకి హ్యాండ్స్ బార్డర్ వచ్చింది. మెరూన్ విత్ ఎల్లో, అలానే రాయల్ బ్లూ విత్ మనకి నావీ బ్లూ కలర్, అలానే మనకి నావీ బ్లూ విత్ మనకి వచ్చేసరికి పింక్ షేడ్ అండి. అలానే మనకి వచ్చేసరికి టొమాటో రెడ్ కలర్ విత్ మనకి navy blue colour, and yellow with మనకి వచ్చేసరికి రెడ్ కలర్ అన్నమాట. Yellow with red, yellow red,
yellow.
Yellow red, అలానే మనకి వైలెట్ అండ్ మనకి వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్. పెసర గ్రీన్ కూడా తీయండి అన్న. పెసర గ్రీన్ విత్ మనకి ద్రాక్ష కలర్. ఓకే, ఎంత అన్నా?
ప్రైస్ అమ్మా?
అండ్ హోల్సేల్ ప్రైస్ 900.
900.
రిటైల్ వచ్చేసరికి 1100 చేస్తున్నారు మాకు.
1100. నెక్స్ట్ మార్కెట్ లో ఇది కూడా హల్చల్ ఐటమ్. మంగళసూత్రాన్ని అసలు చూడటానికి కట్టుకుంటే పట్టు చీర లుకింగ్ వస్తుంది. కానీ silk fabric, pure georgette fabric లాగా వస్తుంది.
ప్యూర్ జార్జెట్ మెటీరియల్. అండ్ మనకి వచ్చరికి మంగళసూత్ర ప్యాటర్న్ అనేది బాగా ట్రెండ్ ఉందండి. అండ్ ఎందుకంటే వీరు మెయింటైన్ చేసిన కలర్ ఆఫ్ విధానం కావచ్చు, అండ్ ఆ ఫాయిల్ డిజైన్ హెవీ కావచ్చు, ఇవన్నీ కూడా మనకి వచ్చరికి మంచి మోర్ అంటే అట్రాక్టబుల్ అయితే ఈ సారీస్ కి అయితే వచ్చేసినాయి. ఎక్కడ చూసినా ఇదే పేరు, ఇదే పేరు. అయితే ఇప్పుడు మరి అదే మంగళసూత్ర డిజైనా లేకపోతే కొత్త డిజైన్ వచ్చిందా?
కొత్త డిజైన్స్ అమ్మా.
సో నెక్లెస్ డిజైన్ కాదు?
కాదు, కాదు.
కొత్త డిజైన్ ఇంట్రడక్షన్ చేస్తున్నారు.
అవును.
ఓకే, వెంట వెంటనే చూసేయాలనిపిస్తుంది. సబ్స్క్రైబర్స్, రేట్ మీరు కూడా రెడీ నాతో పాటు? సో రెడీ అయితే చూసేయండి. అండ్ మంగళసూత్రాలు కొత్త డిజైన్, వెరీ వెరీ నైస్. ఇది మనకి సారీ అన్నమాట. అండ్ మనకి border of the pattern, blouse contrast, blouse మీద డిజైన్. వావ్, బాటిల్ గ్రీన్ విత్ మనకి lemon yellow, and navy blue with మనకి pink with navy blue. ఇది వచ్చేసరికి పెసర గ్రీన్ కలర్ కి ఏమో రాయల్ బ్లూ కలర్. డిజైన్ చాలా బాగుంది. నావీ బ్లూ విత్ మనకి పింక్.
అండ్ మనకి వచ్చరికి పర్పుల్ కలర్ వచ్చరికి కృష్ణ blue. So next one all time favourite purple with మనకి లెమన్ ఎల్లో, ఎల్లో విత్ మనకి పచ్చి మామిడికాయ కలరు. అన్ని ట్రెడిషనల్ కలర్స్ విత్ కొత్త డిజైన్ అండి మంగళసూత్రాలు. అండ్ మనకి వచ్చరికి కృష్ణ బ్లూ, నెమలి పింఛం బ్లూ కలర్ కి మనకి ఎల్లో కలర్ అనమాట. అండ్ క్యాట్లాగ్ వన్స్ అగైన్ చూద్దాము, ఎందుకంటే మీకు పళ్ళు అనేది క్లియర్ గా అర్థమవుతుంది. అండ్ మనకి ప్యూర్ అండ్ మనకి మెటీరియల్ విత్ మనకి అంతా కూడా హెవీ క్వాలిటీ వాటికా బ్రాండెడ్ లో అనమాట. పళ్ళు చూడండి ఎంత గ్రాండ్ గా ఉందో, కంప్లీట్ మనకి గ్రాండ్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్. ఎంత ప్రెసెంట్ ప్రైస్?
410 రూపాయలు.
410 రూపాయలు హోల్సేల్ ప్రైస్. ఎవరికైనా 8 కలర్స్ చూపించాం కాబట్టి ఏదైనా కలర్ కావాలి అంటే మీరు విడిగా అడగండి, మీకు విడిగా వేరే ప్రైస్ అయితే చెప్తారు, గమనించండి.
ఓకే.